అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి నియోజకవర్గ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. బుధవారం ఎమ్మెల్యే చాగల్లు మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాఖల వారీగా సమీక్ష నిర్వహించారు. ఎంపీపీ మట్టా వీరస్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆళ్ల హరిశ్చంద్ర ప్రసాద్, నాదెళ్ల నాని, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఒక పూట పెట్టండి, అవి చూద్దాం, నేను కూడా వస్తాను. పెట్టి దానికి ఎస్టిమేషన్ వేయండి. అదే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అది ఉంటుందా పోతుందా తెలుసుకోండి. ఉంటది అనుకుంటే కనుక టెండర్స్ పిలవండి, డబ్బులు ఇప్పించే బాధ్యత నాదని నేను వాళ్ళతో మాట్లాడి టెండర్లు ఏమైంది నేను చెప్తా. ఆ టెండర్లు వేసేవాళ్ళు ఎవరన్నా తీసుకురండి, మాట్లాడదాం. గత గవర్నమెంట్ లాగా డబ్బులు ఎవరు భయపడే పరిస్థితి లేదు. మనం పనిచేస్తే ఖచ్చితంగా డబ్బులు ఇప్పిద్దాం. గతంలో మీరు పనిచేశారు 14, 19 కాలంలో ఎవరి దగ్గర కూడా పెండింగ్స్ లేవు. ఇప్పుడు మళ్ళీ మనం అది చేద్దాం. మీరు ఆ భరోసా ఇవ్వండి, వాళ్ళని తీసుకురండి, నేను మాట్లాడతా అవసరం లేదు. ఓకేనా? ఓకే. అది ఉందా లేకపోతే లేదా అనేది మాత్రం ముందు తెలుసుకోండి. అదొకటి. ఇప్పుడు ఈ 10 lakhs ఒకటి, లేదంటే కనుక ఎస్డిఎఫ్ ఎంపీ ల్యాండ్స్ ఇమీడియట్గా ఏం పెడతారో అది పెడతాం. మీ పంచాయతీలో డబ్బులు ఎంత ఉందండి? 80? ఓకే.
ఆ ట్యాంకు.